అభిషేకం స్వామికే, నెయ్యి అభిషేకం స్వామికే, నెయ్యి అభిషేకం స్వామికే, నెయ్యి అభిషేకం స్వామికే, నెయ్యి అభిషేకం స్వామికే.
నెయ్యాభిషేక ప్రియనే.
దేహబలంద యారై కానా స్వామి కండల్ స్వామి మారే నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం పూలాభిషేకం చందనాభిషేకం స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. మరి ఇరవై లక్షలు పెట్టి ఏకచిల రాయి ఒకే రాయిలో పద్దెనిమిది మెట్లు చేయటం జరిగింది. ఆ ఇరుముళ్ళు కూడా ఇక్కడ చెల్లించుకోవడం జరుగుతుంది. కావున స్వాములు, అయ్యప్ప స్వాములు ఇరుముడి చెల్లించుకునే వాళ్ళు ఈరోజు కూడా చెల్లించుకున్నారు కొంతమంది. మరి అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇరుముళ్ళు ఇక్కడ చెల్లించుకుంటున్నారు ఏకచిల రాయి ఉందని. అట్లాగే కంటిన్యూగా చే చేసుకోవాలని కోరుతున్నాము. స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. నవులూరు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయ దేవాలయంలో ఇరుముళ్ళు కార్యక్రమాలు, అట్లాగే అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. కావున మరి భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలని దర్శించుకొని రేపు జనవరి పద్నాలుగో తారీఖు కూడా ఈ స్వామివారి పడి పూజ కార్యక్రమం ఉంటుంది. అట్లాగే జ్యోతి కార్యక్రమం కూడా జరుగుద్ది. అన్నదాన కార్యక్రమం కూడా నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది పద్నాలుగో తారీఖు. కావున అట్లా జరుగుతుంది. కావున భక్తులు దీన్ని దృష్టిలో పెట్టుకొని దాతలు ముందుకు రావాలని భక్తులకి మనవి చేస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
అయ్యప్ప శరణం. నా పేరు చింతా జగన్మోహన్ రావు అండి. మా పక్క గ్రామం విలేజ్ ఎర్రబాలెం అయినా ఈ చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ కూడా నవులూరు గ్రామం అనే ఈ గ్రామంలో బాబురావు గురుస్వామి గారు ఇక్కడ మొట్టమొదట మాల ధరించి ఇక్కడ ఒక దేవస్థానాన్ని నిర్మాణం చేయాలని అయ్యప్ప స్వామిని మనం ప్రతిష్ఠించుకొని ఇక్కడ మనం ఇక్కడ నుంచి కేరళ అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే కొంతమంది స్వాములు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వెళ్ళటం రావటం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మన గురుస్వామి గారు ఈ కార్యక్రమం గత పదిహేను సంవత్సరాల నాడు నిర్మాణాన్ని తలపెట్టి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి దానికి సంబంధించి ఈ గుడి నిర్మాణం కోసం దాతల సహకారంతో గొప్పగా ఈ నిర్మాణం జరిపించి ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపడుతూ చక్కని కార్యక్రమం నెరవేరుస్తున్నారు. అట్లాగే స్వాములు మామూలుగా ఇరుముడి కట్టుకొని కేరళ దాకా వెళ్ళకోకుండా ఇక్కడ మనకి పద్దెనిమిది పడి మెట్లు నిర్మాణం జరిగింది. ఆ పద్దెనిమిది పడి మెట్లు నిర్మాణం జరగటం వలన ఇక్కడ ఇరుముడి కూడా చెల్లించుకోవచ్చు అని చెప్పి మనకి స్వాములు చెప్పడం జరుగుతుంది. కనుక ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు స్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఇక్కడ ఇరుముడి చెల్లించుకోవటానికి అర్హత కలిగి ఉన్న ఈ ఈ దేవస్థానం ధర్మశాస్త్ర దేవస్థానం కాబట్టి ఇక్కడ అందరూ తెలుసుకొని ఇక్కడ మంచి కార్యక్రమం నెరవేర్చుకోవచ్చు అని తెలియపరుస్తూ స్వామి శరణం, అయ్యప్ప శరణం.
నా పేరు విజయలక్ష్మి అండి. నేను టీచర్గా హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఎర్రపాలెం గ్రామంలో నా విద్యాభ్యాసం మొత్తం మంగళగిరిలో జరిగింది. అమ్మ వాళ్ళది ఎర్రపాలెమే, మేనమామలందరూ అక్కడే. సో ఈ మండలము, ఈ గ్రామాలు ఇవన్నీ కూడా అత్యంత ప్రీతిపాత్రమైనవి మాకు. ఆ తర్వాత మరి మన రాజధాని గ్రామాలు ఇవన్నీ కూడా, తర్వాత రాజధాని పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆధ్యాత్మిక శోభ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఈ కేరళకి వెళ్ళే ఈ అయ్యప్ప స్వామి ఈ భక్తులందరూ కూడా, స్వాములందరూ కూడా మరి ఇరుముళ్ళు ఇక్కడ సమర్పించుకోవడానికి వీలుగా ఈ దేవాలయ నిర్మాణం జరగటం చాలా సంతోషకరమైన విషయం. కేరళ దాకా వెళుతున్నారు అందరూ కూడా, భక్తి శ్రద్ధలు మనకు చాలా ఎక్కువ. ఈ వారసత్వ సంపదని మన ముందు తరాలకు కూడా కొనసాగించడానికి వీలుగా ఇలా ఆలయ నిర్మాణం చేసినందుకు చాలా సంతోషకరమైన విషయం. అలాగే మనమందరం కూడా మరింత సహకారాలు అందించి ఈ దేవాలయ అభివృద్ధి కోసం కానీ, ఇక్కడ స్వాముల దీక్షల విరమణకి వీటన్నిటికి కూడా మనమందరం కూడా మన వంతుగా సహాయం చేస్తే బాగుంటది అనేది నా అభిప్రాయం.